ఓం మహాగణపతే నమః. మే పదకొండు నుంచి మే పదిహేడు వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం గమనించినట్టయితే ఈ వారంలో మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో సంచారము, రాహువు కూడా మీనరాశిలో సంచారము. అయితే రవి మేషరాశిలో మే పదమూడు వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి వృషభ వృషభ రాశిలోకి రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. అంతేకాకుండా ఇక గురువు వచ్చేసి మనకి మే పద్నాలుగు వరకు మనకి వృషభ రాశిలో ఉంటాడు. ఆ తర్వాత మిథున రాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఇది ఒక ముఖ్యమైనటువంటి సంచారంగా మనము చూడవచ్చు. ఇక చూసినట్టయితే శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. కేతు కూడా కన్యరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ వారంలో ముఖ్యమైనటువంటి గ్రహం యొక్క సంచారం కనుక చూసినట్టయితే రవి మనకు ప పదమూడు వరకు మేషరాశిలో ఉంటాడు. తర్వాత వృషభ రాశిలోకి సంచారం చేస్తాడు. అదేవిధంగా గురువు కూడా మనకు వృషభ రాశిలో పద్నాలుగు వరకు ఉంటాడు, మే పద్నాలుగు వరకు. తర్వాత మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. ఈ గురువు మిథున రాశిలో దాదాపు మనకి ఒక సంవత్సరం వరకు, అంటే దాదాపు ఒక రాశిలో ఒక సంవత్సరం వరకు ఈ గురువు సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహ సంచారము. ఇక చంద్రుని యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ఈ ఈ వార ఈ వారంలో ముఖ్యంగా తులారాశిలో సంచారం చేస్తాడు. తుల, వృశ్చిక, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక నక్షత్రాలలో కనుక చూసినట్టయితే స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి మనకు గ్రహస్థితి. అయితే ఈ గ్రహస్థితులన్నీ పరిగణలోకి తీసుకొని ఈ వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మకర రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో కనుక చూసినట్టయితే మకర రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా మనకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తిలో సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. ఆదివారము, సోమవారము అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. విద్య ముఖ్యంగా వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో ఏదైనా నూతన ఉద్యోగ అవకాశాల గురించి చూస్తున్నట్టయితే నూతన ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అవి కూడా సక్సెస్ఫుల్గానే ఉంటాయి. కొత్త నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టేటటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు ఉంటాయి. దంపతుల మధ్య కూడా ఆనందము, సంతోషం అనేది మనకు ఆదివారము, సోమవారము కనిపిస్తుంది. ఈ రెండు రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మంగళవారము, బుధవారం, గురువారం కూడా ఈ మూడు రోజులు కూడా మీకు చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. స్నేహితులతో ఆనందంగా గడపడము లేదా నెట్వర్కింగ్, సోషల్ నెట్వర్కింగ్ వల్ల మీకు అనుకూలత అనేది ఉండడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ధనార్జన ఉంటుంది. వృత్తి వ్యవహారాల్లో అనుకూలత అనేది మనకు కనిపిస్తుంది. అదేవిధంగా సంతానం మీతో ఆనందంగా, సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులతో, స్నేహితులతో ఆనందంగా ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకి మంగళవారము, బుధవారము, గురువారం కనిపిస్తుంది. ఓవరాల్గా మీరు చేసుకున్నటువంటి పనులలో ఏదైనా కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ధనలాభం కనిపిస్తుంది. అదేవిధంగా లాభదాయకంగా కూడా ఉంటుంది. ఆరోగ్యం కూడా మనకి మూడు రోజుల్లో మెరుగుపడుతుంది. ఇక అయితే శుక్రవారం శని శుక్రవారము, శనివారం ఈ రెండు రోజులు కనుక చూసుకున్నట్టయితే ప్రయాణాల్లో ఇబ్బందులు ఉండే అవకాశాలు, ఆరోగ్యము విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము, లేజీగా ఉంటారు, జలస్గా ఉంటారు, తద్వారా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. స్వయంకృత అపరాధం వల్ల ధన నష్టం ఉండేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి కాబట్టి ఏ పని చేసినా ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో ఏ పనులు చేసినా కూడా ఆ విషయంలో కాస్త ఆచితూచి వ్యవహరించడం వల్ల ఈ రాశివారు ఈ ఈ వారంలో చక్కటి ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారము, మంగళవారం, బుధవారము ఈ నాలుగు రోజులు చక్కగా ఉంది. గురువార బుధవారం, గురువారం కూడా చాలా చక్కగా ఉంది. శుక్రవారము, శనివారం ఈ రెండు రోజుల్లో ఆరోగ్య విషయంలో, ప్రయాణ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఇవి స్థూలంగా మనకు మకర రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే ఈ అనుకూ ఫలితాల్లో ఇంకా అభివృద్ధి కలగడానికి ముఖ్యంగా శనీశ్వరుని పూజించండి, తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.